నమస్తే, నేను Dr. Kavitha Reddy, senior gynaecologist, Nizamabad. ఒక స్త్రీకి గర్భం ధరించడం అంటే అది ఎంతో మధురమైన అనుభూతి. ఆ సమయంలో ఒక స్త్రీ తన శరీరంలో అనేకమైన మార్పులు అనేవి సంభవించడం జరుగుతుంది. ఇది ఒక హార్మోన్స్ ప్రభావంతో ఈస్ట్రోజన్ కానీ, ప్రొజెస్ట్రాన్ కానీ, హెచ్సిజి కానీ, ఈ అనేకమైన హార్మోన్స్తోని మన శరీరంలో, ఒక స్త్రీ శరీరంలో అనేకమైన మార్పులు చేర్పులు రావడం జరుగుతుంది. చూసినట్టయితే ప్రొజెస్ట్రాన్ హార్మోన్ పెరగడము, తర్వాత హెచ్సిజి హార్మోన్స్ కూడా పెరగడం స్టార్ట్ కావడము, ఈ ఒక దీంతో ప్రెగ్నెన్సీలో అనేకమైన మార్పులు లైక్ వామిటింగ్స్ కానీ, తల తింపుడు కానీ, లేకపోతే ఏం తినబుద్ధి కాకపోవడం కానీ, ఇటువంటి ఒక సిమ్టమ్స్ అనేది ఫస్ట్ 3 మంత్స్లో రావడం జరుగుతుంది.